Hi everyone, this is Raj here. So నేను మొత్తానికైతే ఒక సెల్ఫీ స్టిక్ అయితే తీసుకున్నా. సెల్ఫీ స్టిక్ అండ్ ట్రైపాడ్ లెక్క కూడా యూజ్ చేయొచ్చు. సో Youtube video చేయడానికి అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఫోన్తో పట్టుకున్నప్పుడు చేతులు నొప్పి రావడం, అలాగా షేకింగ్ రావడం ఇలా ఉంటుంది. కానీ అందుకని ఒక తక్కువలో తక్కువ ఒక ట్రైపాడ్ అయితే తీసుకున్నాను. ఇది జస్ట్ 280 రూపీసే పడింది నాకైతే. ఫ్లిప్కార్ట్లో ఉంది ఇది. మీకు ఈ Product link అనేది కింద డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి కావాలనిచ్చితే తీసుకోండి. దీని క్వాలిటీ అని రివ్యూస్ అనేది మీకు ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను క్లియర్గా. ఇదైతే క్వాలిటీ అయితే యావరేజ్, అబోవ్ యావరేజ్ కేటగిరీ కిందకి వస్తుంది. క్వాలిటీ సూపర్ అని చెప్పలేను కాబట్టి అబోవ్ యావరేజ్. మనం కొంచెం జాగ్రత్తగా వాడుకున్నామంటే ఎక్కువ రోజులు రావచ్చు. ఇది టైట్గానే ఉంది బాగా, కొంచెం ట్రైపాడ్ మరి లూజ్గా రావడం, అది వర్స్ట్ ప్లాస్టిక్ మెటీరియల్ అట్లా ఏం లేకుండా కొంచెం పర్లేదు. ఆ ప్రైస్ మనం పెట్టిన ప్రైస్కి ఇది వర్త్ అనిపిస్తుంది. అలాగే మొబైల్ ఫోన్ కూడా టైట్గానే పట్టుకుంటుంది. కాకపోతే మనకి ట్రైపాడ్గా యూజ్ చేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది. కాకపోతే మనం ఎప్పుడైతే సెల్ఫీ స్టిక్లా బయటికి తీస్తామో అప్పుడు కొంచెం టెన్షన్ అవుతాం. సెల్ఫీ స్టిక్ అంత స్ట్రాంగ్గా లేదు, ఎందుకంటే మనం ఫోన్ వచ్చేసి 280 కానీ 180 కానీ ఎంతో సంథింగ్ ఉంటుంది గ్రామ్స్. సో దానివల్ల కొంచెం భయం వేస్తుంది. ఇది వచ్చేసి లైటింగ్. ఇది లైటింగ్ చూస్తున్నారు, 3 లైట్లు ఉంటాయి. ఒకటి లైట్ ఆన్ చేసుకోవడానికి, ఇంకోటి లైట్ కొంచెం బ్రైట్ పెంచుకోవడానికి. సో లైటింగ్ కూడా వస్తుంది దీనికి ఫ్రంట్ సైడ్ వచ్చేసి. సో ఇదైతే టైట్గానే ఉంది ఫ్రెండ్స్, మనకైతే బాగుంది చూడటానికి అయితే సూపర్గా ఉంది క్వాలిటీ. సో ఇదైతే బటన్ ఆన్ అండ్ ఆఫ్కి లైట్కి ఇది బటన్ చూస్తున్నారు కదా ఇది. సో దానికి ఆ బటన్కి పెట్టుకోవడానికి ఒకవేళ ఛార్జింగ్ అయిపోయిందంటే మనకి ఛార్జింగ్ కేబుల్ కూడా వస్తుంది. దానికి ఛార్జ్ చేయడానికి ఛార్జింగ్ కేబుల్ కూడా మనకి బాక్స్లోనే ఇస్తాడు. ఇది వచ్చేసి USB micro USB cable నుంచి వస్తుంది. సో ఇదైతే మంచి క్వాలిటీ మంచిగా చెప్పొచ్చు. ఇదైతే దీని నుంచి అయితే ఇంకా రోజు మనం మంచి మంచి వీడియోస్ అని అప్లోడ్ చేయొచ్చు. క్వాలిటీగా కొంచెం క్వాలిటీగా స్టేబుల్గా అప్లోడ్ చేయొచ్చు. ఇది మైక్రో యూఎస్బి ఛార్జ్ చేయడానికి. సో ఇది ఉన్నట్టుగా చూసారు, ఇది షట్టర్ బటన్. ఇది షట్టర్ మనకి బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని షట్టర్ తీయడానికి. సో ఇది రావట్లేదు. ఇది రావాలంటే మనం కొంచెం లూజ్ చేసుకొని అక్కడ పైన సెల్ఫీ స్టిక్ బయటికి తీస్తామంటే అప్పుడు ఇది వస్తుంది మనకి రిమోట్. కొంచెం లూజ్ చేసి పైకి తీసామంటే ఇది వస్తుంది బయటికి. సో ఇది వచ్చిన తర్వాత మనకి బ్లూటూత్లో ఆన్ చేసామంటే పేరింగ్ వస్తుంది. అప్పుడు పేరింగ్ చేసుకొని మనం ఫోన్ కెమెరాలో షట్టర్ బటన్ క్లిక్ చేయడం, అవసరం షట్టర్ బటన్ నొక్కాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది సెల్ఫీ స్టిక్ తీసుకునేటప్పుడు. సో మనం ఏం చేస్తామంటే బ్లూటూత్ కనెక్ట్ చేసామంటే ఇదే తీస్తుంది ఆటోమేటిక్కి. సో దీన్ని ఆన్ చేయాలంటే లాంగ్ ప్రెస్ పెట్టుకోవాలి. సో బటన్ లాంగ్ ప్రెస్ పెట్టుకున్నామంటే ఇది ఆన్ అవుతుంది చూడండి ఒకసారి. సో ఆన్ అయింది కదా. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మన ఫోన్ కనెక్ట్ చేసుకొని ఫోటోలు తీసుకుందాం. ఫోటోలు తీసాను కదా. సో అవి అయితే కొన్ని దిగాను. సో అయితే నేను ఇక్కడ డిస్ప్లే చేయట్లేదు. సో కనెక్షన్ అయితే బాగానే ఉంది. లాంగ్ డిస్టెన్స్ కూడా వస్తుంది, చాలా దూరం నుంచి కూడా కనెక్ట్ అవుతుంది. సో ఒకవేళ లైటింగ్ ఛార్జింగ్ అయిపోయిందంటే ఇక్కడ ఛార్జింగ్ చేసుకుని ఒక ఛార్జింగ్ కేబుల్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో that's it friends, ఈ వీడియోలో అయితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ప్రోడక్ట్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. Thanks for watching. Subscribe my YouTube channel friends. Thank you. Thank you.